హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 58వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దామా? ఎలాగోలా బ్రతికి చూపించాలి అనుకునే నీ ధైర్యం, నీ తెగువ చాలామందికి ఆదర్శం. ఆడవాళ్లతో ఆడుకునే ప్రబుద్ధులకి బుద్ధి చెప్పాలనుకునే నీ నిర్ణయం ఎంతో మంది ఆడపిల్లల పాలిట వరం. అలాంటి నిన్ను మా స్నేహితురాలిగా చెప్పుకోవడానికి ఎప్పుడూ గర్వపడతాము అని అన్నారు ఉషా ఇంకా సృజన. చిరునవ్వు నవ్వింది స్వప్న. ఈ నవ్వును ఎప్పుడు చెదరనివ్వకు. ఇంతకీ సార్ని ఎలా అదుపులో పెట్టాలనుకుంటున్నావు అని అడిగారు సృజన ఇంకా ఉష. దానికి ఒక మార్గం ఉంది అంటూ వంకరగా నవ్వింది స్వప్న. ఇంట్లో డాబాపై ఒంటరిగా ఉన్న స్వరూప్ అలాగే వెల్లకిలా పడుకుని నక్షత్రాలను చూస్తూ ఉన్నాడు. తన పక్కన ఎవరూ లేరు, ఒంటరిగా ఉన్నాడు. కంటుకొసల నుండి నీళ్లు కారిపోతున్నాయి. మధ్యాహ్నం తన స్నేహితురాళ్లతో గీతిక చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ వాటిని జీర్ణించుకోలేక, ఆ బాధని బయట ఎలా పెట్టాలో తెలియక కన్నీళ్లను బయటకు వదులుతున్నాడు కంటి నుండి. ఎందుకో తెలియదు, స్వప్న గీతికను చూడగానే ప్రాణంగా అనిపించింది. అలాంటిది తన జీవితం ఇలా అయిపోయింది. ఇలాంటి నిర్ణయం తను తీసుకుందంటే అది భరించడం స్వరూప్ వల్ల కావడం లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు స్వరూప్కి. గీతిక దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇలాంటి పనులేవి చెయ్యొద్దు, అన్నీ ఆపేసాయి, నిన్ను పెళ్లి చేసుకుంటాను, చక్కగా చూసుకుంటాను అని చెప్పే వయసు కాదు తనది. తను కూడా గీతికతో పాటే చదువుకుంటున్నాడు. తన తల్లిని అక్కని కాపాడుకోవాలంటే గీతికకి డబ్బులు కావాలి. ఆ డబ్బులు ఇచ్చే పరిస్థితుల్లో తను లేడు. కానీ గీతికపై అనంతమైన ప్రేమ మాత్రం ఉంది. ఆ ప్రేమతో తను ఏం చేయగలడు? గీతిక అవసరాలను తీర్చగలడా? లేదు కదా. కానీ గీతిక తన జీవితాన్ని అలా నాశనం చేసుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకోవాల్సిందేనా? ఏం చేయాలో అర్థం కాక వేదనకు గురి అయ్యాడు స్వరూప్. స్వరూప్ వాళ్ళ మాటలు విన్నట్లుగా గీతిక వాళ్లకు తెలియదు. అందరూ బయటకు వెళ్తుంటే అందరితో పాటు బయటికి వెళ్ళిన స్వరూప్ వారు ముగ్గురు ఆ గదిలోనే కూర్చుని ఉండడం గమనించి అటు పక్కగా వెళ్ళి కిటికీ చాటుగా నిలబడి వారు మాట్లాడుకుంటున్న మాటలన్నీ విన్నాడు. అన్నాళ్లుగా గీతిక కాలేజీకి రాకపోతే ఎందుకు రాలేదు అర్థం కాక ఎవరిని అడగాలో తెలియక నరకం అనుభవించాడు. గీతికని ఆ రోజు బస్టాండ్లో చూసిన విషయం గుర్తు చేసుకుని ఆ ఊరికి వెళ్ళి తిరిగాడు చాలాసార్లు, ఎక్కడైనా గీతిక కనిపిస్తుందేమో అని. కానీ ఏ రోజు కనిపించలేదు. గీతిక కోసం స్వరూప్ చేయని ప్రయత్నం లేదు. చివరికి సృజన వాళ్ళని కూడా అడిగాడు. వాళ్ళు తమకేమీ తెలియదని మొహం మీదే చెప్పేశారు. ఎలా గీతిక గురించి కనుక్కోవాలో తెలియక మదనపడిన స్వరూప్కి ఆ రోజు కాలేజీకి వచ్చిన గీతికని చూసి సంతోషం వేసింది. తనతో మాట్లాడాలని ప్రయత్నించినా అసలు గీతిక అలాంటి అవకాశం ఇవ్వలేదు. ఎందుకు తను రాలేదు కనుక్కోవాలని చాటుగా వారి మాటలు విన్న స్వరూప్ హృదయం ముక్కలు అయింది.
ఇక ఈ జీవితానికి ఈ బాధలేనా? లేదు అంటే నేను నా వయసుతో పాటుగా గీతికను మర్చిపోతానా అని ఆలోచిస్తూ అలాగే ఆకాశంలోకి చూస్తూ ఉండిపోయాడు స్వరూప్. ఆ రోజు ఉదయం రత్తాలు ఎక్కడికో వెళ్ళడానికి తయారవుతూ ఉంది. తల్లిని అలా చూసి ఎక్కడికి అమ్మా తయారవుతున్నావు అని అడిగింది గీతిక. ఎన్నాళ్ళు ఇంట్లో కూర్చోను, నీకు ఇబ్బంది అవుతుంది కదా, కాలేజీకి వెళ్తున్నావు, ఇంట్లో గడవాలంటే ఏదో ఒక పని చూసుకోవాలి కదా అంది రత్తాలు. రత్తాలు దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళి మంచంపై కూర్చోబెట్టి, ఇక చాలు అమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను అంతా అంది గీతిక. నువ్వెలా చూసుకుంటావే, కాలేజీకి వెళ్తున్నావు కదా అంది రత్తాలు. కోటేశ్వరయ్య ఉన్నాడు కదా అంటూ నవ్వింది గీతిక. ఎన్నాళ్లే అతనితో ఇలా, వాడొక నీచుడు, ఎప్పుడు ఎలాంటి ప్రమాదం పొంచి ఉంటుందో తెలియదు. వాడితో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తెగతెంపులు చేసుకోవడం మంచిది అంది రత్తాలు. మనం చేసుకోవాలనుకున్నా వాడు వదిలేస్తాడా? వదిలేయడు కదా. అలాంటప్పుడు ఇంకెందుకు ఈ పాకులాట చెప్పు. నెల నెలా డబ్బులు వస్తున్నాయి ఇంటికి, సరిపోతుంది, చాలా సౌకర్యవంతంగా బ్రతకొచ్చు అంది గీతిక. ఏంటి పిచ్చిదానా, ఇలాగే బతికేస్తావా? ఇలా ఉండొద్దనే కదా ఇన్నాళ్ళుగా బాధపడింది అంది రత్తాలు. ఎంత బాధపడితే ఏం లాభం అమ్మా, నువ్వు ఎంత కష్టపడినా ఏం ప్రయోజనం చెప్పు. చివరికి నా బ్రతుకు కూడా అంతే అయింది కదా, ఇంకెందుకు గాబరా? ఎలాగో మునిగిపోయాం, నిండా మునిగాక చలేముంది చెప్పు. నేను ఇదే మార్గాన్ని ఎంచుకుంటున్నాను, కావలసినంత డబ్బు సంపాదిస్తాను అంది గీతిక. గీతిక దగ్గరికి వచ్చి చెయ్యి పైకి ఎత్తి, మరొక మారు ఇలాంటి మాట మాట్లాడావంటే బాగుండదు చెప్తున్నా, చంపేస్తా నిన్ను అంది రత్తాలు. ఎప్పుడో చచ్చిపోదామన్నావు కదా అమ్మా, అలా చావకుండా ఈరోజు ఇలా బ్రతుకున్నామంటే నేను తీసుకున్న నిర్ణయమే కదా దానికి కారణం. పిచ్చి తల్లి, ఎక్కువగా ఆలోచించకు, నేను చెప్పేది విను. కోటేశ్వరయ్య కాకపోతే ఇంకో 10 మంది ఎలాగోలా డబ్బులు తెస్తాను. నువ్వు కష్టం చేయడానికి ఇంకా పనికొస్తా అనుకుంటున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు చూసుకో, వాడు నిన్ను ఎలా చేశాడో ఒక్కసారి గమనించుకో. నీ ఒంట్లో ఇంకా శక్తి ఉందా పని చేయడానికి? ఎక్కడికి వెళ్తా అంటున్నావు అంది గీతిక ఏడుస్తూ. నువ్విలా చెయ్యొద్దు గీతిక, నీకు దండం పెడతాను అంది భుజాలు పట్టుకుని రత్తాలు. ఏమీ కాదమ్మా, నేను ఇలాగే బ్రతకాలని నిర్ణయించుకున్నాను. కావలసినంత డబ్బు సంపాదిస్తాను. ఎంత డబ్బు అంటే ఎవరైనా మనల్ని చూసి మన కాళ్ళ దగ్గర కూర్చోవాలి, అంత డబ్బు సంపాదిస్తాను అంది గీతిక. మరి పెళ్ళి? అడిగింది రత్తాలు. నువ్వేం కంగారు పడకు, పెళ్ళి కూడా చేసుకుంటాను. దానికి కావలసిన ఒక గొర్రె దొరికిందిలే నాకు అంది గీతిక. ఎవరే అంది రత్తాలు. హర్ష గురించి మొత్తం వివరించి చెప్పింది తల్లికి. అలాంటి పరువు ప్రతిష్ట అంటూ పాకులాడే వాళ్ళతో నీకు అవసరమా చెప్పు, అతన్ని దూరంగా పెట్టు అని అంది రత్తాలు. నువ్వు ఇలా నాలో పిరికితనాన్ని నూరిపోయకు. అలాంటి వాడికి బుద్ధి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు. ఇంకొక విషయం, అతను ఎప్పుడైనా మన ఇంటికి రావచ్చు నాతో గడపడానికి. ఒక తల్లిగా నీకు ఇలాంటి విషయాలు చెప్పొద్దు, కానీ తప్పదు. నా బ్రతుకు ఇదే కాబట్టి నువ్వు ఇక అన్ని చూస్తూ ఓర్చుకోవాలి అంది గీతిక. ఈ ఇంట్లోనా? అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అడిగింది రత్తాలు.
పర్వాలేదు, అతనితోటే ఈ ఇల్లు చూపించి మన కోసం మరొక మంచి ఇల్లు కిరాయికి తీసుకునేలా నేను చేస్తాను. అతన్ని ఎలా వాడాలో నాకు బాగా తెలుసు అంది గీతిక. తల్లి చేతిలో కొంత డబ్బు పెట్టి, ఇక నుండి నీ పని ఏంటో తెలుసా అమ్మా? నేను తెచ్చిన డబ్బులు అన్నీ జాగ్రత్తగా దాచడం అని అంది గీతిక. ఇదంతా ఎందుకు గీతిక? మనం బ్రతకడానికి సరిపోయేంత డబ్బు ఉంటే చాలదా అంది రత్తాలు. చాలదమ్మా, ఎలాగో ప్రాణం తీసుకుందాం అనుకున్నాం కదా, ప్రాణమే పోయింది అనుకో, ప్రాణం లేకుండా కేవలం శరీరం మాత్రమే ఉంది అనుకో, ఈ శరీరంతో ఏమేం చేయొచ్చు అవన్నీ చేస్తాను. మనసు లేని శరీరం ఇక నుండి ఎలా ఆడుకుంటుందో నువ్వు చూస్తూ ఉండు అని అంది గీతిక. గీతికను చూస్తుంటే ఇక తను ఏం చెప్పినా వినదని అర్థమైంది రత్తాలకి. తను మాట్లాడే ప్రతి మాట నిజం అనిపించింది. ఏం జరిగితే అది జరుగుతుంది అనుకుని ఇక ఏమీ మాట్లాడలేదు రత్తాలు. ఆ రోజు కాలేజీకి వచ్చిన గీతిక క్లాస్ ఎగ్గొట్టి మరీ లీజర్ పీరియడ్లో హర్ష దగ్గరికి వెళ్ళింది. ఎవరూ లేకపోవడంతో చక్కగా గీతతో ఎంజాయ్ చేయొచ్చు అనుకున్న హర్ష గీతిక వైపు చూస్తూ ఎక్కడికైనా వెళ్దామా అని అడిగాడు. ఎక్కడికి అని అంది గీతిక. కొనసాగుతుంది. ఇక నుండి గీతిక హర్షని ఎలా ఆడుకోబోతుంది, ఎలా వాడుకోబోతుంది? మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.